గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి gopalreddy. మనం ఈరోజు నేర్పుగా విమర్శించటం ఎలా? విజయవంతంగా విమర్శలు చేయటంలో మూలం విమర్శకుల చేతుల్లోనే ఉంటుంది. ఇతరుల లోపాలను ఎత్తి చూపటానికో, మీ తెలివితేటలను బయట పెట్టటానికో, అవతలి వారి స్థాయిని బట్టబయలు చేసి చులకన చేయటానికో విమర్శకు సిద్ధమైతే మాత్రం మీరు సాధించేదేముండదు. మీ కడుపు మంట బయట పెట్టుకోవటం, అవతల వారి ఆగ్రహానికి గురి కావటం తప్ప తమను విమర్శించటం ఎవరికి ఇష్టం ఉంటుంది చెప్పండి. నిజంగా దిద్దుబాటు చర్యలకు పూనుకోవాలన్న ఆసక్తి ఉంటే మాత్రం సద్విమర్శలు చేసి ఫలితాలు సాధించవచ్చు. అందుకు కొన్ని నియమాలు ఉన్నాయి. విజయవంతమైన విమర్శకు ఏడు మార్గాలు. మొదటిది వచ్చేసి సంపూర్ణమైన ఏకాంతంలోనే విమర్శకు సిద్ధపడాలి. మీ గది తలుపులు తెరిచి ఉండకూడదు. కంఠధ్వని పెంచకూడదు. ఇతరులు ఎవరు మీ మాట వినకూడదు. అప్పుడే విమర్శకు సిద్ధపడండి. రెండోది వచ్చేసి మృదువైన మాటలతో కానీ ప్రోత్సాహపూర్వకంగా మెచ్చుకోలుతో కానీ విమర్శను ప్రారంభించండి. స్నేహపూరితమైన వాతావరణాన్ని సృష్టించండి. మీరు కొట్టే దెబ్బ సున్నితంగా ఉండేటట్టు చూసుకోండి. ఎవరైనా గుద్దే ముందు ముద్దాడండి అన్న సూక్తి మీరు వినలేదా? మూడోది వచ్చేసి విమర్శ వ్యక్తిగతం కాకుండా చూసుకోండి. కేవలం చర్యను విమర్శించండి తప్ప వ్యక్తులను కాదు. వ్యక్తులు చేసే పనిని మాత్రమే విమర్శించాలి తప్ప ఆయా వ్యక్తులను ఎంత మాత్రం కాదు. నాలుగోది వచ్చేసి ముందుగా సమాధానాన్ని సిద్ధం చేసుకోండి. ఒక వ్యక్తి చేసిన తప్పును మీరు ఎంచుతున్నారంటే అసలు ఒప్పు ఏమిటో మీకు తెలిసి ఉండాలి. ఐదోది వచ్చేసి సహకారం కోరండి, దానికోసం ఒత్తిడి చెయ్యకండి. మీరు ఇతరుల సహకారం కోసం సాధారణంగా ప్రయత్నించినప్పుడు అది అందుతుంది తప్ప ఒత్తిడి చేయటం వల్ల ఎంత మాత్రం కాదు. ఒత్తిడి చేయటం అనేది చిట్ట చివరగా అనుసరించవలసిన ప్రక్రియ.
ఆరోది వచ్చేసి ఒక్కసారి చేసిన తప్పుకు ఒక్కసారే విమర్శించండి. ఒకసారి మాత్రమే మీ విమర్శకు విలువ ఉంటుంది. ఏడోది వచ్చేసి విమర్శను స్నేహపూర్వకంగా ముగించండి. మనం స్నేహితులం, మన సమస్యను పరిష్కరించుకున్నాం, మనం ఒకరికొకరం సాయ సాయపడుతూ కలిసి పనిచేద్దాం అని చర్చను ముగించండి. అంతే తప్ప నేను అంతే తప్ప చెప్పదలుచుకున్న చెప్పాను, ఆ తర్వాత మీ ఇష్టం అని దాని తీవ్రతను పెంచటానికి చూడొద్దు.